ప్రియా వడ్లమాని, గణాదిత్య ప్రధాన పాత్రల్లో దర్శకుడు తరుణ్ మహాదేవ్ రూపొందించిన వెబ్ సిరీస్ సమ్మేళనం. ఓటీటీ ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సిరీస్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఇంటిల్లిపాది చూడదగ్గ కంటెంట్ను అందించడంలో ముందుంటుంది ప్రముఖ ఓటీటీ సంస్థ ఈటీవీ విన్. కొత్త ప్రతిభను ప్రోత్సహిస్తూ అసభ్యతకు తావులేని వెబ్ సిరీస్లకు కేరాఫ్గా నిలుస్తుంది. అలా ఈ వారం ఆ ఓటీటీలో విడుదలైన సిరీస్ సమ్మేళనం. హుషార్ ఫేమ్ ప్రియా వడ్లమాని, గణాదిత్య, బిందు, శివాంత్, విఘ్నయ్, అభిషేక్ ప్రధాన పాత్రలో దర్శకుడు తరుణ్ మహాదేవ్ రూపొందించారు. ఫ్రెండ్షిప్, లవ్, బ్రేకప్ తదితర అంశాలతో వచ్చిన సమ్మేళనం రామచంద్ర అలియాస్ రామ్ రచయిత ఓ పుస్తకంలో స్వీయ అనుభవాలకు అక్షర రూపం ఇస్తారు. ఆ బుక్ మంచి స్పందన రావడంతో అతడి ఫోటోతో పాటు పుస్తకం గురించి కొన్ని సంగతులు ఓ న్యూస్ పేపర్లో పరిచితమవుతాయి. కొన్నాళ్ల క్రితం విడిపోయిన స్నేహితులు అర్జున్, రాహుల్, శ్రేయతో పాటు ప్రేమించిన అమ్మాయి మేఘన ఆ ఆర్టికల్ చూసి రామ్ను కలిసేందుకు ప్రయత్నిస్తారు. మరి వారిని చూసేందుకు రామ్ ఇష్టపడ్డాడా? కెరీర్ పరంగా తను సపోర్ట్ చేసిన మిత్రుడు రామ్ తన లవర్ని ప్రేమిస్తే అర్జున్ జీర్ణించుకోగలడా? ఈ ఇద్దరిలో మేఘన ఎవరికి మనసిచ్చింది? ఆమె గతమేంటి? ఈ విషయంలో ఈ స్నేహితులంతా దూరం అవ్వాల్సి వచ్చింది. తెలియాలంటే సిరీస్ చూడాల్సిందే. స్నేహం, ప్రేమతో ముడిపడిన ఆ కథలపై ప్రేక్షకులు ఎప్పుడూ ఆసక్తి చూపిస్తూ ఉంటారు. యువతతో పాటు పెద్దలు తమ జ్ఞాపకాలను నెమరు వేసుకుంటుంటారు. ఈ సిరీస్ కూడా కొన్ని మెమరీస్ పంచుతుంది. స్నేహితులతో చేసిన అల్లరి, అనుకోకుండా పుట్టే ప్రేమ, బ్రేకప్ ఇలా ఒక్కొక్కరు ఒక్కో పాయింట్కు కనెక్ట్ అవుతారు. అయితే ఒకే అమ్మాయిని ఇద్దరు అబ్బాయిలు ప్రేమించడం లేదా ఒకే అబ్బాయిని ఇద్దరు అమ్మాయిలు ప్రేమించడం అనే పాయింట్తో ఇప్పటికే ఎన్నో సినిమాలు వచ్చాయి. సేమ్ సబ్జెక్ట్ తీసుకుని దానికి తగినదైన శైలిలో కోటింగ్ ఇచ్చే ప్రయత్నం చేశారు దర్శకుడు. హీరో, రచయిత అని ఈ కథ తన కోణంలోనే సాగుతుందని ప్రారంభ సన్నివేశంతోనే క్లారిటీ ఇచ్చేశారు. కానీ మిగిలిన పాత్రల పరిచయానికి చాలా సమయం తీసుకున్నారు. పేపర్లో రామ్ను చూసి ఆనందంలో మునిగిపోయిన శ్రేయ ఇంటి పని మనిషికి తన స్నేహితుల గురించి చెప్పే ఫ్లాష్ బ్యాక్తో అసలు కథ మొదలవుతుంది. అలా శ్రేయ తన గత జ్ఞాపకాలు పంచుకుంటుంటే మధ్య మధ్యలో తర్వాత ఏంటి అంటూ ఆసక్తి కనబరిచే పని మనిషి ప్రేక్షకులకు నవ్వులు పంచుతుంది. ఆ గ్యాంగ్లో ఒకరితో ఒకరికి ఉన్న సంబంధం ఏంటో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్లోనే అర్థమవుతుంది. పల్లెటూరులో పుట్టి పెరిగిన వ్యక్తి తొలిసారి మహానగరంలో అడుగు పెడితే ఎలా ఉంటుందో రామ్ ఎంట్రీతో చూపించారు. అర్జున్ ద్వారా తమ ఇంటికి వచ్చిన రామ్ని శ్రేయ అసహ్యించుకోవడం, తర్వాత అతడి ప్రతిభ గురించి తెలుసుకోవడం, స్నేహం పెంచుకోవడం, అలా సాఫీగా సాగుతున్న కథ మేఘన రాకతో మలుపు తిరుగుతుంది. అర్జున్, మేఘన, రామ్ ట్రయాంగిల్ లవ్ స్టోరీలానే మేఘన గతం కూడా అంత ఆసక్తికరంగా అనిపించదు. ఆయా సన్నివేశాల ద్వారా దర్శకుడు సందేశం ఇచ్చే ప్రయత్నం చేశారు కానీ వర్కౌట్ కాలేదు. చిన్న ట్విస్ట్తో కూడిన క్లైమాక్స్ సంతృప్తికరంగా ఉంది. ఈ సిరీస్లో ప్రేక్షకులకు బాగా పరిచయం ఉన్న నటుడి ప్రియా వడ్లమాని అందం, అభినయంతో ఆకట్టుకుంటుంది. రామ్ పాత్ర పోషించిన గణాదిత్యకు ఎమోషన్స్ పండించడంలో మంచి మార్కులు పడ్డాయి. ఇతరుల పాత్రల మేరకు నటించి అలరించారు. నేపథ్య సంగీతం సన్నివేశాలకు బలాన్ని చేకూర్చింది. మాట్లాడుకునే హక్కు రాజ్యాంగం మనకెప్పుడో ఇచ్చింది కానీ సమాజం లాక్కుంది వంటి సంభాషణలు ఆలోచింపజేసేలా ఉన్నాయి. విజువల్స్ ఆకట్టుకుంటాయి. 6 ఎపిసోడ్ల ఈ సిరీస్ స్ట్రీమింగ్ అవుతోంది. ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే రామ్ పాత్ర, పని మనిషి కామెడీ. మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే కొత్తదనం లేని కథ, అక్కడక్కడ సాగదీత, చివరిగా జ్ఞాపకాలు గుర్తు చేసే సమ్మేళనం.